కథలు వినాలి అనేటువంటి ఉత్సాహం ఉన్న పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథలలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ విజయుడి విజయం. విన్నాం మరి. కథ పేరు విజయుడి విజయం. నందవరాన్ని నందదేవుడు జనరంజకంగా పాలిస్తున్నాడు. ఆయన సాహిత్యప్రియుడు. కవులను కళాకారులను గౌరవించి పోషిస్తాడని పేరుగాంచాడు. ప్రతి సంవత్సరం దసరా పండక్కి పండిత గోష్ఠులు నిర్వహించి పండితుల్ని గౌరవించి బహుమతులు అందజేసే ఆచారం కొనసాగిస్తున్నాడు. ఎప్పటిలాగే దసరాకి పండిత గోష్ఠి నిర్వహిస్తుండగా కాపయ్య అనే పండితుడు సభలో ప్రవేశించి నందదేవుడికి నమస్కరించాడు. మహారాజా, మాది హేలాపురం. నేను 4 వేదాలు ఔపోసన పట్టాను. భారత భాగవత రామాయణాది కావ్యాలతో పాటు అష్టాదశ పురాణాలు చదివేశాను. సభలో ఎంతటి పండితుల ప్రశ్నలకైనా సమాధానాలు చెప్పగలను. నన్ను మీ ఆస్థాన పండితులతో పరీక్షింపచేసి విజయపత్రం ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. నందదేవుడి ఆస్థానంలో పండితులు, మహాకవులు, మంత్రులు అడిగిన ప్రశ్నలకు అవలీలగా జవాబులు చెబుతూ అందర్నీ ఆశ్చర్యపరుస్తున్నాడు కాపయ్య. ఇక అతనికి విజయపత్రం ఇచ్చి బహుమతులు అందజేయవలసిన సమయం వచ్చింది. కాపయ్య విజయ గర్వంతో సభను అంతటినీ కూడా పరిశీలించాడు. మహారాజా, సభాసదులారా, ఇంకా ఎవరైనా నన్ను ప్రశ్నలు అడగదలుచుకుంటే అడగవచ్చు. ఇక ఎవరూ మిగలకపోతే నాకు విజయపత్రం రాయించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు అనేక దేశాల్లో తిరిగాను, విజయపత్రాలను స్వీకరించాను. నన్ను ఓడించిన కవి గాని పండితుడు గాని తారసపడలేదు. ఇక్కడ కూడా నన్ను ఢీకొని ఓడించేవారు లేరు అని భావిస్తున్నాను అన్నాడు. కాపయ్య విజయగర్వంతో సవాలు విసురుతుంటే అందరికీ బాధగా ఉంది. కానీ అతడు జవాబు చెప్పలేని ప్రశ్న వేసి ఓడించే మొనగాడే అక్కడ కనిపించలేదు. అప్పుడు సభలోకి ద్వారపాలకుడు వచ్చాడు. మహారాజా, నా పేరు విజయుడు. కాపయ్య గారిని ప్రశ్నించే అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు సవినయంగా. నందదేవుడు ఆశ్చర్యపోయాడు. గొప్ప కవులు, పండితులు, మంత్రులు అడిగిన ప్రశ్నలకు మంచినీళ్లు తాగినంత సులభంగా సమాధానాలు చెబుతున్నాడు కాపయ్య. అటువంటిది ఒక ద్వారపాలకుడు కఠినమైన ప్రశ్న వేసి ఓడించగలడా అనుకున్నాడు. అయినా ఏ పుట్టలో ఏ పాము దాగుందో, ఏ మనిషిలో ఎటువంటి ప్రతిభ ఉందో తెలియదు కదా. కాబట్టి విజయుడికి అవకాశం ఇవ్వడమే మంచిది అనుకుని కాపయ్యను ప్రశ్నించడానికి అనుమతి ఇచ్చాడు. కాపయ్య పండితోత్తమ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తిన విషయం మనందరికీ తెలుసు. మహావిష్ణువు ప్రస్తుతం ఏ అవతారం ఎత్తి ఉన్నాడో సెలవివ్వండి అని అడిగాడు విజయుడు. ఇదొక ప్రశ్న. మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడు. కలియుగంలో కల్కి అవతారం ఎత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడని పురాణాల్లో ఉంది. రాబోయే విష్ణువు అవతారమే కల్కి. కాబట్టి ప్రస్తుతం విష్ణువు వైకుంఠంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు నవ్వుతూ చెప్పాడు కాపయ్య. పండితోత్తమ, విష్ణువు ప్రస్తుతం వైకుంఠంలో విశ్రాంతి తీసుకుంటున్నాడని ఎలా చెప్పగలరు? ఇప్పుడు దేశంలో దుష్టులే లేరా? దుర్మార్గాలు చేయడం లేరా? వారిని శిక్షించే బాధ్యతతో అవతారం ఎత్తి ఉంటాడు కదా అన్నాడు విజయుడు. ఇది అసందర్భమైన అర్థం లేని ప్రశ్న. విష్ణువు రాబోయే అవతారం కల్కి అని పురాణాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి భూలోకంలో విష్ణువు ఏ అవతారంలోనూ లేడు గట్టిగా చెప్పాడు కాపయ్య. అయ్యా, మీకు తెలియకపోతే తెలియదని చెప్పండి, అంతేగాని అర్థం లేని అసందర్భమైన ప్రశ్న అని అనకండి అన్నాడు విజయుడు. కాపయ్యకు కోపం వచ్చింది. నీకంతా తెలుసని విర్రవీగుతున్నావే, అయితే చెప్పు, ప్రస్తుతం భూలోకంలో ఏ అవతారం ఎత్తున్నాడు విష్ణుమూర్తి అన్నాడు ఉక్రోషంతో. మహావిష్ణువు ప్రస్తుతం మన మహారాజు నందదేవుని అవతారం ఎత్తి ఉన్నారు. పృథ్వీపతి విష్ణువు అనే సంగతి తమకు తెలియదా అన్నాడు విజయుడు. సభాసదులందరూ హర్షధ్వానాలు చేశారు. చప్పట్లతో సభా ప్రాంగణం మారుమ్రోగింది. కాపయ్య గొంతులో పచ్చి వెలకాయ ఇరుక్కున్నట్లయింది. మహారాజుని విష్ణువు అవతారం కాదని వాదించే అవకాశమే లేదు. అలా చేస్తే ఆయనకు ఆగ్రహం కలగవచ్చు. అందుకని కాపయ్య నోరెత్తకుండా తన ఓటమిని అంగీకరించాడు. కాపయ్యను ఓడించిన విజయుడిని నందదేవుడు ఘనంగా సత్కరించాడు. సభ ముగిసిన తర్వాత విజయుడిని ఏకాంత మందిరంలోకి పిలిపించాడు. విజయ, మహాపండితుడివైన కాపయ్యను ఓడించిన నువ్వు సామాన్యుడవు కావు అని తోస్తోంది. చెప్పు, ఎవరు నువ్వు? నిరక్షరాస్యులు చేయవలసిన రక్షక భటుడిగా ఎందుకు పనిచేస్తున్నావు అని ప్రశ్నించాడు నందదేవుడు. మహారాజా, నా తండ్రి ప్రతాపచంద్రుడు గొప్ప యోధుడు, రాయవరం రాజ్యంలో సైనికాధికారి. నన్ను సోమేశ్వర మహర్షి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేయించారు. కులోత్తంగ చోళుడు రాయవరంపై దండెత్తినప్పుడు నా తండ్రి ఆ యుద్ధంలో స్వర్గస్థుడయ్యాడు. నేను జీవిక కోసం తమ రాజ్యానికి వచ్చాను. సైనిక దళంలో ఒక అధికారిగా నాకు అర్హతలున్నాయి. కానీ తమ ముఖ్యమంత్రి అవినీతిపరుడు. లంచం ఇవ్వనిదే ఉద్యోగం ఇవ్వనన్నాడు. అర్హతలు పక్కన పెట్టాడు. లంచం ఇవ్వలేని నన్ను రక్షక భటుడిగా నియమించాడు అని చెప్పుకొచ్చాడు విజయుడు. నందదేవుడు ఆగ్రహించి ముఖ్యమంత్రిని పదవి నుంచి తొలగించాడు. అవినీతిని అరికట్టాడు. విజయుడికి సైనికాధికారిగా ఉన్నత పదవి ఇచ్చాడు. సమాప్తం. విన్నారు కదా పిల్లలు, విజయుడి విజయం కథ. తనకు అర్హతలు ఉండి కూడా సమయం కోసం ఎదురు చూసి ఒక రక్షక భటుడిగా జీవనం కొనసాగిస్తూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముఖ్యమంత్రి యొక్క లంచగొండితనాన్ని ప్రభు యొక్క దృష్టికి తీసుకొచ్చి విజయుడు నిజమైన విజయాన్ని పొందాడు కదా. మరి మీకు అన్యాయం జరిగినప్పుడు ఆ విజయుడిలా మీరు ప్రవర్తించాలని అనిపించడం లేదు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్ చేయండి. కథ కింద మంచి కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి కథలు మీకు వినిపించే బలం ఆ కామెంట్లు నాకు ఇస్తాయి. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.